అందరికీ వందనాలండి, అందరికీ వందనాలు. ఈ దినాన మరొక నూతన గీతముతో మీ మధ్యకు వచ్చి ఉన్నాను. అయితే ఆ, ఈ దినాలలో మనము మన రక్షకుడు అయిన మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు యొక్క జన్మదిన వేడుకలు సందర్భంగా ఈ దినాన సంతోషకరమైనటువంటి యొక్క వాక్యమును, ఈ యొక్క పాటను పాడి దేవుని నామాన్ని మహిమపరచాలని ఆ, ఆశిస్తున్నాను. దయతో ఈ యొక్క గీతమును వినినటువంటి మీరందరూ కూడా లైక్ చేయండి, షేర్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, కామెంట్ ద్వారా మమ్మల్ని ఆశీర్వదించండి. ఈ సమయంలో ఈ యొక్క పాటను పాడుకుని దేవుని నామాన్ని మహిమపరుచుకుందాం. హల్లెలూయా. సంతోషించుడి అందరూ నాతో సంతోషించండి, యొక్క వింతగు కీర్తన పాడవచ్చితి సంతోషించండి, నాతో సంతోషించండి. సంతోషించుడి అందరూ నాతో సంతోషించండి, యొక్క వింతగు కీర్తన పాడవచ్చితి సంతోషించండి, నాతో సంతోషించండి. అంధకారమయమైన భూమిన బంధము వెలిగింప, దాని ఆవేశము తొలగింప, వందితుండు క్రీస్తేసునాథుడు వచ్చి ప్రకాశుండై భూమికి నిచ్చే ప్రకాశంబు. సంతోషించుడి అందరూ నాతో సంతోషించండి, యొక్క వింతగు కీర్తన పాడవచ్చితి సంతోషించండి, నాతో సంతోషించండి. బాలనంధకారంబు తొలగ ప్రకాశించెడు రెండు, మీరు ప్రకాశింపను రండు. మానవులందరూ.
సంతోషపరచునే మహిని నవతరించే, భక్తుల మనము సంతసించే. సంతోషించుడి అందరూ నాతో సంతోషించండి. ఒక వింతగు కీర్తన పాడవచ్చితి సంతోషించండి, నాతో సంతోషించండి. మిన్ను నుండి సంతోషోదయము మిగుల ప్రకాశించే, హృదయముల రగుల ప్రకాశించే. మున్ను చేయబడిన వాగ్దానము తిన్నగా నెరవేరే, భక్తుల కన్నులార తీరే. సంతోషించుడి అందరూ నాతో సంతోషించండి. ఒక వింతగు కీర్తన పాడవచ్చితి సంతోషించండి, నాతో సంతోషించండి. ప్రీతి అయిన నీ పండుగ గూర్చి నూతన కీర్తనను కలసికొని నాతో పాడుచును. నీదరి దూరస్తులకి వార్తను నే తీరునైలా తెలుపగా నాతుర పడవలెను. సంతోషించుడి అందరూ నాతో సంతోషించండి. ఒక వింతగు కీర్తన పాడవచ్చితి సంతోషించండి, నాతో సంతోషించండి. పాపులపై దేవునికి కలిగిన ప్రబలమైన దయను లోకమున చూపింపగవలెను. చూపకపోయిన లోపము మనపై మోపబడును నిజము, వేగము చూపుదమా పదము. పాపులపై దేవునికి కలిగిన ప్రబలమైన దయను లోకమున చూపింపవలెను. చూపింపకపోయిన లోపము మనపై మోపబడును నిజము. వేగము చూపుదమా పదము. సంతోషించుడి అందరూ నాతో సంతోషించండి. కృతజ్ఞతకు కీర్తన పాడవచ్చితి సంతోషించండి, నాతో సంతోషించండి. హ్యాపీ క్రిస్మస్ అండి అందరికీ. మీకును మీ కుటుంబ సభ్యులకును స్నేహితులకు, బంధువులకు, శ్రేయోభిలాషులకు ప్రతి ఒక్కరికి క్రీస్తు యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అందరికీ హ్యాపీ క్రిస్మస్ అండి. అందరూ సంతోషంగా ఉండాలని, సమాధానంగా ఉండాలని, ఆయన యొక్క జన్మదిన వేడుకలు ఆ, సమాధానంగా సంతోషంగా జరుపుకోవాలని ప్రేమతో మీ యొక్క సహోదరుడిగా ప్రార్థిస్తున్నాను. అయితే ఈ యొక్క పాట వింటున్నటువంటి మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. కామెంట్ ద్వారా మమ్మల్ని దీవిస్తారని ప్రభుయేసు క్రీస్తు నామములో ఈ యొక్క పాటను మీ మధ్య విడుదల చేస్తున్నాను. అందరికీ వందనాలు, అందరికీ వందనాలు.